శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీమదాంధ్ర మహాభారతం ఆదిపర్వము ప్రథమాశ్వాసము. మంగళ శ్లోకం. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాః సంపూజితావత్సురైః భూయాసుః పురుషోత్తమా అంబుజభవ శ్రీకందరాః శ్రేయసే అని సకల భువన రక్షణ ప్రభువులై ఆద్యులైన హరిహర హిరణ్యగర్భ పద్మోమా వాణీపతుల స్తుతించి తత్ప్రసాద సమాసాదిత నిత్య ప్రవర్ధమాన మహామహీరాజ్య విభవుండును, నిజభుజ విక్రమ విజితారాతి రాజనివహుండును, సకల జగజ్జేగీయమాన నానాగుణరత్న రత్నాకరుండును ఐపరగుచున్న రాజరాజ నరేంద్రుండు, రాజకులైకభూషణుడు రాజమనోహరుడు అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు విశుద్ధ యశశరదిందు చంద్రికా రాజిత సర్వలోకుడు అపరాజిత భూరి భుజా కృపాణ ధారాజల శాంత శాస్త్రవ పరాగుడు రాజమహేంద్రుడు ఉన్నతిన్ విమలాదిత్యతనూజుడు విమల విచారుడు కుమార విద్యాధరుడు ఉత్తమ చాళుక్యుడు వివిధాగమ విజిత శ్రముడు తుహినకరుడు కాంతిన్ ఘన దురితానుబంధ కలికాలజ దోష తుషార సంహతిన్ తనయుదయ ప్రభావమున దౌగజోపి జగజ్జనానురంజనమగురాజ్య సంతత వసంత నితాంత విభూతినెంతయున్ తనరు చళుక్యమన్మధుడు ధర్మదయార్ద్ర నిబద్ధ బుద్ధియై ఆశ్రిత పోషణంబున అనంత విలాసమునన్ మనీషి విద్యాశ్రమ తత్వవిత్తమున దానగుణాభిరతిన్ సమస్త వర్ణాశ్రమ ధర్మ రక్షణ మహామహిమన్ మహినొప్పు సర్వలోకాశ్రయుడు ఆదిరాజనిభుడు అత్యకలంక చరిత్ర సంపదన్ నిజమహీమండల ప్రజ ప్రీతి బెంచుతు పరమండలంబుల ధరణిపతులను అదిమి కపంబుల ముదముతో గొనుచును బలిమినీయని భూమి వలయపతులను ఉక్కడగించుచు దిక్కుల తనయాజ్ఞ వెలిగించుచును విప్రకులమునెల్ల బ్రోచుచు శరణన్నగా చుచు భీతుల అగ్రజన్ములకు అనుగ్రహమున చారుతర మహాగ్రహారంబులిచ్చుచు దేవభోగముల మహావిభూతి దనరజేయుచు ఇట్లు మనుమార్గుడగు విష్ణువర్ధనుండు వంశవర్ధనుండు. అఖిల జలధి వేలావలయ వలయిత వసుమతీ వనితా విభూషణంబైన వేగీ దేశంబునకు నాయకరత్నంబునుంబోని రాజమహేంద్రపురంబునందు మహేంద్ర మహిమతో పరమానందంబున అనవరత మహామహీరాజ్య సుఖంబులు అనుభవించుచు సకల భువన లక్ష్మీ విలాస నివాసంబైన రమ్య హర్మ్యతలంబున మంత్రి పురోహిత సేనాపతి దండనాయక దౌవారిక మహాప్రధాన అనంత సామంత విలాసిని పరివృతుండయి అపార శబ్దశాస్త్ర పారగులైన వైయాకరణులను భారత రామాయణాది అనేక పురాణ ప్రవీణులైన పౌరాణికులను మృదు మధుర రసభావభాసుర నవార్ధ వచన రచనా విశారదులైన మహాకవులును వివిధ తర్క విగాహిత సమస్త శాస్త్ర సాగర గరీయ ప్రతిభులైన తార్కికులును ఆదిగా గలుగు విద్వజ్జనంబులు పరివేష్టించి కొలువ విద్యా విలాస గోష్ఠి సుఖోపవిష్టుండయి ఇష్టకథా వినోదంబుల నుండి ఒక్కనాడు తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జపహోమ తత్పరు విపుల శబ్దశాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతు పాతృ ఆపస్తంభసూతృ ముద్గలగోత్రజాతు సద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్యరచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్యమరాధిపాచార్యు సుజను నన్నపార్యుదూచి పరమధర్మవిదుడు వరచళుక్యాన్వయాభరణుడు ఇట్టులనియే కరుణతోడ. విమలమతిన్ పురాణములు వింటిననేకములు అర్ధధర్మశాస్త్రముల తెరంగెరింగితిని ఉదాత్త రసాన్విత కావ్యనాటక క్రమములు పెక్కు సూచితి జగత్పరిపూజ్యములైన ఈశ్వరాగమములయందు నిల్పితి ప్రకాశముగా హృదయంబు భక్తితో. అయినను నాకు ననవరతంబును శ్రీ మహాభారతంబునందలి అభిప్రాయంబు విననభిలాష పెద్దయయ్యుండు.